శకుని దుర్యోధనుడితో, దుర్యోధన, నువ్వు ద్రోణాచార్యుణ్ణి ఎదిరించి కర్ణుడికి అంగరాజ్యం ఇచ్చావు, కానీ ద్రోణుడు కూడా పవర్ఫుల్లే, మనకి భవిష్యత్తులో ద్రోణాచార్యుడు అవసరమవుతాడు, ఆయనను ఏదో విధంగా మచ్చిక చేసుకో అని శకుని దుర్యోధనుడికి సలహా ఇస్తాడు. ఆ క్షణం దుర్యోధనుడు బంగారు ఆభరణాలు తీసుకుని తన తమ్ముళ్లను వెంట పెట్టుకుని ద్రోణాచార్యుడి దగ్గరికి పోయి బంగారు ఆభరణాలు ఇస్తూ, వీటిని స్వీకరించండి గురువుగారు. ద్రోణాచార్యుడు బంగారు ఆభరణాలను చూసి, దుర్యోధన, నా జీవితంలో జరిగిన ఒక అవమానం గురించి నీకు చెప్తా విను. ద్రోణాచార్యుడు ద్రుపదుడు భరద్వాజ ఆశ్రమంలో అస్త్ర విద్యలు నేర్చుకుంటున్నారు. ద్రోణాచార్యుడు ద్రుపదుడు ప్రాణ స్నేహితుల్లాగా ఉండేవాళ్ళు. ద్రుపదుడు ద్రోణాచార్యుడితో, నేను రాజునవుతే నా రాజ్యంలో సగభాగం తీసి నిన్ను రాజును చేస్తా ద్రోణాచార్య అని ద్రుపదుడు ఎప్పుడు అంటూ ఉండేవాడు. కొన్ని నెలల తర్వాత అస్త్ర విద్య పూర్తయిపోయింది. ద్రుపదుడు ద్రోణాచార్యుడు వాళ్ళిద్దరూ విడిపోయారు. ఇల్లు గడవని పరిస్థితులలో ద్రోణాచార్యుడు పెళ్లి చేసుకున్నాడు. ద్రోణాచార్యుడు ఎందుకు పేదరికంగా ఉన్నాడు అంటే ఆయన అస్త్రవిద్యలో ప్రావీణ్యం పొందాలి అని అస్త్రవిద్యలు నేర్చుకుంటూ ఉన్నాడు. ద్రోణాచార్యుడికి కొన్ని సంవత్సరాల తర్వాత ఒక మగబిడ్డ జన్మిస్తాడు. అప్పుడు ఇంకా ఇల్లు గడవడం చాలా కష్టమవుతుంది. ద్రోణాచార్యుడు భార్య ఏం చెప్తది అంటే, పాంచాల దేశానికి రాజైన ద్రుపదుడు నీ స్నేహితుడే కదా, ఆయనను కొంచెం సహాయం అడగొచ్చు కదా, మనము రికవర్ అయిన తర్వాత ఆయన సహాయం తిరిగిచ్చేద్దాము. ద్రోణుడు చేసేదేమీ లేక ద్రుపదుడి దగ్గరికి పోతాడు. ఆ సమయంలో ద్రుపదుడు బాగా తాగి అమ్మాయిలతో సరసాలాడుతున్నాడు. ద్రోణాచార్యుడు ద్రుపదుడిని చూసి, మిత్రమా బాగున్నావా అంటాడు. ద్రుపదుడు ద్రోణాచార్యుణ్ణి చూసి ఎవరు నువ్వు అంటాడు. ద్రోణాచార్యుడు, నేను నీ స్నేహితుణ్ణి, నా పేరు ద్రోణాచార్యుడు అంటాడు. ఆ పేరుతో నాకు స్నేహితులు ఎవరు లేరు అని ద్రుపదుడు అని, చూడడానికి బ్రాహ్మణుడులాగా ఉన్నావు, స్నేహితుడని చెప్పి ముష్టెత్తుకోవడానికి వచ్చావా, ఈ ముష్టి బ్రాహ్మణుడిని బయటికి తోసేయండి అని భటుడితో చెప్తాడు ద్రుపదుడు. ద్రోణాచార్యుడికి కోపం వచ్చి, ఈ ముష్టి బ్రాహ్మణుడి దగ్గరనే ముష్టెత్తుకునేటట్టు చేయకపోతే నా పేరు ద్రోణాచార్యుడే కాదు అని అక్కడ శపథం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దుర్యోధన, ఆ ద్రుపదుడిని తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేయ్, నువ్వు నా గురుదక్షిణ తీర్చుకున్నట్టే. అప్పుడు దుర్యోధనుడు నా వంద మంది తమ్ముళ్ళు కలిసి ఆ ద్రుపదుడి దగ్గరికి వెళ్ళి వాణ్ణి కొట్టి తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తా గురువుగారు అని చెప్పి దుర్యోధనుడు ద్రుపదుడి దగ్గరికి బయలుదేరతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.